కవి బోయి భీమన్న గారి పరిచయం. ప్రతిభను తలెత్తనివ్వరు పండితులు, పాండిత్యాన్ని తలెత్తనివ్వరు పామరులు. ఈనాడు సాహిత్యం అంటే కులం, మతం, వర్గం, ముఠ అని ధైర్యంగా తన మనసులోని మాటను కలం ద్వారా, గళం ద్వారా వెలిబుచ్చిన కవి బోయి భీమన్న గారు. తనదైన శైలితో వివిధ సాహితీ ప్రక్రియలతో బడుగుల జీవితాల గురించి, దళితుల జీవితాల గురించి రచనలు చేపట్టిన చైతన్యశీలి. తూర్పుగోదావరి జిల్లా మామిడికుదురు గ్రామంలో పేద దళిత కుటుంబంలో జన్మించారు. అస్పృశ్యత ప్రబలంగా ఉన్న నాటి కాలంలో ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి విద్యను అభ్యసించారు. మహాత్మా గాంధీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బోధనలతో ప్రభావితుడై అస్పృశ్యతను తన కలం ద్వారా రూపుమాపాలని తలచిన మేధావి. స్వాతంత్ర్యోద్యమ సమయంలో క్విట్ ఇండియా ఉద్యమంలో పాలు పంచుకున్నారు. కొంతకాలం జర్నలిస్టుగా పనిచేశారు. పంతొమ్మిది వందల నలభై నలభై ఐదు మధ్యకాలంలో ఉపాధ్యాయ వృత్తిని చేపట్టారు. వీరు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు రాష్ట్ర శాసన మండలి సభ్యునిగా ఉన్నారు. ఈయన పదకొండవ ఏట నుండే రచనలు చేశారు. ఈయన రాసిన పాలేరు నాటకం ఎంతోమంది పేదలు, దళితుల కుటుంబాలలో వెలుగులు నింపింది. చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలను పాలేరుతనం మాన్పించి పాఠశాలల్లో చేర్చారు. పాలేరు నాటకం స్ఫూర్తితో విద్యను అభ్యసించి ఉన్నత పదవులు అధిష్ఠించిన పేదలు, దళితులు ఎంతోమంది ఉన్నారు. గుడిసెలు కాలిపోతున్నాయి, ఉసారులు, జానపదుని జాబులు, రాగ వైశాఖి, పిల్లి శతకం, ధర్మం కోసం పోరాటం మొదలైన రచనలు కూడా చేశారు. గుడిసెలు కాలిపోతున్నాయి అనే రచనకు పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. ఆంధ్ర విశ్వవిద్యాలయం వారి కళాప్రపూర్ణ అనే బిరుదు రూపంలో గౌరవ డాక్టరేటును పొందారు. భారత ప్రభుత్వం ఈయనను పంతొమ్మిది వందల డెబ్భై మూడులో పద్మశ్రీ, రెండు వేల ఒకటవ సంవత్సరంలో పద్మభూషణ్లతో సన్మానించింది. భారత ప్రభుత్వం ఈయనకు పంతొమ్మిది వందల డెబ్భై మూడవ సంవత్సరంలో పద్మశ్రీ, రెండు వేల ఒకటవ సంవత్సరంలో పద్మభూషణ్ అనే బిరుదులు ఇచ్చిందన్నమాట. విన్నారు కదా బోయి భీమన్న గారి పరిచయాన్ని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.